చేసుకొని బతికేటోళ్ళం సార్ మేము. ఏమీ లేని కవిత ప్రపంచం వచ్చినాక మాకు ఇండ్లు వస్తాయని మేము ఎంతో మొన్న కూడా కూడా రాసిండ్రు సార్. రెండు సార్లు రాసినా కానీ మొన్న కూడా రాస్తానని రాయలేదు అనుకున్నాం. కానీ మొత్తమే లేని వాళ్ళకు రాస్తే ఎట్లు? మా భర్త చనిపోయిండు, మాకు ఏమి ఈ పూటకుంటే ఈ పూటకు లేని పరిస్థితిలో మేము ఉన్నాం తండ్రి అని అని ప్రార్థిస్తున్నాం కూడా. కానీ ఇది స్థితిలో కూడా మమ్మల్ని ఆద్యతలేరు. కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నది అనుకొని వచ్చిండని అనుకొని మేము ఎంతో ఆనందంతో ఉన్నాం. కానీ మాకు ఇలా ఇల్లు రాకుంటే ఈ పరిస్థితి ఏందని అనుకుంటున్నాం తండ్రి. మీ చెప్పాలి, ఆయన కూడా చెప్పాలని అనుకుంటున్నాం ఇక మేము కూడా సార్.
గవర్నమెంట్ అది మరి ఇన్ని రోజుల నుండి చాలా రోజుల నుండి మాకు ఇల్లు లేదు. మళ్ళీ అలాగే నాన్న చనిపోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఇల్లు వస్తుంది. మేము ఇన్నేళ్ళ కాడ నుండి కిరాయికి ఉన్నాం. మాకు కిరాయి తప్పుడు బాధ అనేది తప్పుతుంది. మేము తినడానికే చాలా ఇబ్బందికరంగా ఉన్నాము అని అనుకున్నాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసింది. మాకు ఇల్లు ఏ లిస్టులో రాలేదు. నాలుగైదు సార్లు కాదు, గత పది సార్లు పెట్టినా కూడా రాలేదు. మరి ఇకనైనా రావాలని కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా చిన్న కులము మాది, ఎస్సీ వాళ్ళకంటే తక్కువ తక్కువ కులం, డక్కల వాళ్ళము. మాకు ఒకటే ఇక్కడ రెండు ఇండ్లు ఉన్నాయి, రెండు కుటుంబాలు ఉన్నాయి. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు. నేను డబల్ బెడ్రూమ్కి పెట్టిన, డబల్ బెడ్రూమ్ రాలేదు. మొన్న మళ్ళా మొన్న ఇందిరమ్మ ఇండ్లకు పెట్టిన, పెడితే వచ్చింది నాకు. గ్రామ పంచాయతీ కాడ అతికేసిండ్రు, మా ఇద్దరు పేర్లు అతికేసిండ్రు. నాకు ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. మా ఆయన కూలి పని చేస్తాడు, నేను కూలి పని చేసుకుంటా. తినడం రేషన్ కార్డులో కూడా ఇద్దరు పేర్లే ఉన్నాయి మా బియ్యం బియ్యానికి. మొన్న ఒక చిన్నోని పేరు వచ్చింది, ఇంక ఇద్దరు పిల్లల పేరు కూడా ఎక్కలేదు. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. చేసుకుంటే బతుకుతాం, లేకుంటే లేదు. చాలా పేదోళ్ళము. మాకు ఇత్తరాని ధైర్యం కొద్దున్న మాట వచ్చింది ఆల్రెడీ పేరు వచ్చుడుతోనే నేను ధైర్యంగా ఉన్నా. ఇప్పుడు వచ్చి రాలేదని సార్లు అందరు అంటారు. ఇక మేము ఏం చేయాలి? ఆ కడియం శ్రీహరి గారు మీకు ఇల్లు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీకు వస్తుందని అన్నాడు. ఆ ఆ కడియం శ్రీహరి గారి మాట మాట మీదనే నమ్మకం కొద్దీ మేము నమ్మకం కొద్దే ఉన్నాం. ఆ సారే ఏం చేస్తాడో మమ్మల్ని ఆ సార్కు, ఆ రేవంత్ రెడ్డి సార్కు నమస్కరించి చెప్తున్నాం. మాకు వచ్చేటట్టు సహాయం చేయాలని మేము కోరుతున్నాం. చాలా పేదవాళ్ళము, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, మా ఆధార్ కార్డు కొట్టండి. మాకు ఇల్లు లేదు, మాకు ఏది లేదు. చేసుకుంటేనే ఒక్కటి చేస్తేనే బతుకుడు. ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ఇది పరిస్థితి సార్.
నువ్వు ఎందుకు అట్లా మాట్లాడతావు అంటే ఆయనకి ఏం సమాధానం చెప్పు. మనకు బాధ ఉన్నది కాబట్టి మనం మాట్లాడతాం కదా. మొన్న గవర్నమెంట్ బదనాం చేస్తారని ఆయనకి ఏం రేషం, ఆయనకి ఏం
ఎట్లున్నదో బయట ఎట్లా పడుతుందో లోపల ఎట్లా పడుతుందో సార్. మాకు అబద్ధం ఉంటే అదిగా తీసుకోవాలని లేదు సార్. లేని వాళ్ళకు ఇయ్యండి, పర్వాలేదు.
నీళ్ళే వర్షం
మనం టెలికాస్ట్ చేద్దాం.
వర్షం వచ్చిందంటే ఇక కథం పండుకునే పరిస్థితి ఉండదు, ఘోరం అన్నట్టు.
మనం అందరం చెప్తాంటే.
ఇంకేం చేస్తారు?
వికలాంగులకు అన్నారు సారు. మరి ఇప్పుడు నేను ఇదివరంటే నాకు ఎవరో లేడు, మరి నాకు రావాలి కదా. అసలు రేకులు ఇల్లేనే, మరి నాకెందుకు రాదు? ఇందులో ఈ పథకం మీద వచ్చినాక ఇల్లు వస్తుందా చెప్పు? అప్పుడు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఫోటోలు పోతే పేర్లు కూడా వచ్చినాయి. మరి మాకు ఆయించలేదు, అప్పు లేదు, ఇప్పుడు లేదు. మరి నేను ఇల్లు రాలే, మరి నాకు కూడా రావాలి కదా. ఇల్లు రాదు, నీకు రావాలా రావాలి, ఫోటో దిగాలి కదా.
ఏ మోసం మనం కాంగ్రెస్ గారి దగ్గర పోదాం పా, పొద్దున పోదాం, పొద్దున ఎమ్మెల్యే దగ్గర పోదాం పా.
పేర్లు అవి వేరు వేరు నడిచినాయి.
లేని వాళ్ళ ఇప్పుడు పేర్లు వచ్చినాయి.
సెకండ్ సారు
మళ్ళా వాడు రాడు అంతే.
అసలు అప్పుడు వాళ్ళ పేర్లే లేవు, వాళ్ళ
ఇక మళ్ళీ ఇస్తారని గ్యారంటీ ఏమన్నా సార్?
అది
ఇప్పటికే రెండు సంవత్సరాలు సంవత్సరం అయిపోయింది.
వాళ్ళ పేర్లే లేవు,
గోవింద.
పేర్లు లేవు, ఏం లేవు. మా మా
మేము అడిగితే గ్రామ పంచాయతీ మేము అడిగితే సార్ వాళ్ళు ఏమన్నారు, ఇంటికి పంపిస్తాం ఎంక్వైరీకి అని చెప్పిళ్ళు.
మా సార్
మేము అట్లా సైలెంట్గా ఉన్నాం సార్. వాళ్ళు వచ్చాక కూడా మాకు తెలియదు, మేము ఆధార్ కార్డులు ఇస్తే మా పేర్లు లేవని చెప్పిళ్ళు సార్.
అందరు ఒకటే ప్రకటించిన ఇండ్లు బరాబర్ రాలేదు. మళ్ళీ దాన్ని లిస్టు తయారు చేసిన వాళ్ళు ఎవరు? కనీసం ఆఫీసర్స్ వచ్చి ఎంక్వైరీ చేసి మరి చేయాలి, ఫైనల్ చేయాలి. ఎలాంటి అది లేకుండా ఇప్పుడు ఫైనల్ లిస్ట్ వచ్చిందని చెప్పి ఎక్కడ సార్? మేము గత గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇల్లు లేకుండా ఉంటాను ఇక్కడ. మా కడియం గారు మా సార్ వస్తే మాకు బతుకులు మారుతాయి. మొన్న ఇక్కడ బోర్ వేయించిండు, మాకు ఒక అది ఉన్నా అనుకొని మేము అనుకో ఆధారం ఉంటుందని మేము అనుకుంటే మాకు ఇల్లు రాకుండా చేశారు సార్.
ఆధార్ ఉంటుంది.
ఇప్పుడు లిస్టులో రాలేదు, గ్రామ సభల్లో ప్రకటించారు ఇల్లు వచ్చిందని. ఇప్పుడు మరి మేము మా సార్ ఇప్పటికైనా మా మీద దయ చూపి మాకు న్యాయం చేయాలి సార్, మా ఎమ్మెల్యే సార్. మాట్లాడు.
ఇంత అన్యాయానికి అదైపోయింది.
ఏం కాదు
ఇలా పేర్లు పెట్టింది సార్. సరే వస్తుంది కడియం సార్ వచ్చింది కదా మాకు ఇండ్లు వస్తాయి అనుకో, మేము నమ్మి ఆయన మీద నమ్మి ఉండి ఉన్నాం. ఇప్పుడు అందరూ రానోళ్ళ పేరు ఇప్పుడు వస్తాయి, మా వచ్చిన వాళ్ళే తీసేస్తారా సార్? ఇది ఎక్కడి న్యాయం చెప్పండి?
అసలుగా లిస్టులో పేర్లు లేని వాళ్ళగా వచ్చినాయి ఇప్పుడు.
మాకు వర్షం వస్తే మేము బయట ఉండే ఎట్లుంటామో లోపల అట్లుంటుంది సార్ మా పరిస్థితి.
మళ్ళా
ఇంత అన్యాయంగా ఎక్కడ అదైతే లేదు కదా సార్. వచ్చిన వాళ్ళకి ఇందిరమ్మ వచ్చిన వాళ్ళకే వస్తాయా?
స్థానికంగా ఇక్కడ బతకని వాళ్ళకు వేరే కాడ హైదరాబాద్ ఉన్న వాళ్ళు కూడా ఈడ ఇంట్లో వచ్చినాయి ఇప్పుడు ఈ లిస్టు ఇలా కొత్తగా.
మేము ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుండి ఉంటాను, మాకు ఇంతవరకు ఇందిరమ్మ ఇండ్లు అనేది ఏది లేదు సార్ అసలు.
మేము అసలు లిస్టును మార్చిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఫిల్టర్ చేసింది ఆగు, ఫిల్టర్ చేసిండ్రు ఫిల్టర్ చేసిండ్రు అంటారు.
ఏది నీది?
వాళ్ళకి వాళ్ళకి స్థానిక పూర్తి
నువ్వు అదే ఆడ అక్కడ అక్కడ అడ్రా మన ఆడ ఇంటి దగ్గర.
స్థానికంగా మరి ఏ లీడర్లు తయారు చేసిన లిస్ట్ ఇది? అధికారులు తయారు చేసిన లిస్ట్ అయితే అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి లిస్టు తయారు చేయాలి. మళ్ళీ సెకండ్ లిస్ట్ ఎట్లా తయారు చేస్తారు? అధికారికంగా అధికారికంగా ఎట్లా వీళ్ళు ప్రకటిస్తారు, అప్రూవల్ చేస్తారు
ఇదే అన్న మన ఫస్ట్ వచ్చింది ఏది పేర్లు ఇదే ఎంక్వైరీ చేసిన వాళ్ళు కరెక్ట్ చేసిళ్ళు.
కదా? కాదురా, ఎంక్వైరీ చేసి నిజమైన వారు వాళ్ళకి ఇవ్వాలి. అది ఎంత మటుకు కరెక్ట్ ఇది?
నాకు ఆడ చూపిస్తారా మీరు?
ఇప్పుడు ఇట్లా చేసుడు.
ఎవరు వాళ్ళకి వచ్చిందో మాకు తెలియదు. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకు నాకు రాలే, ఎప్పుడో వస్తా తీయనైనా ఊకుండా. మరి ఇప్పుడు కూడా రాలే మాకు. ఇందులో మా పథకం మీద ఇల్లు రాలే, ఇప్పుడు రాలే.
నీకు ఒక్కదానికి ఒకటి ఇల్లు ఎందుకని అంటే నేను చచ్చదాకా ఎల్లు ఉండాలి, ఏడు ఉండాలి.
నువ్వు ఎవరికి వేసిన ఓటు ఎవరిని అడుగుతాను?
వాళ్ళు వచ్చిన వాళ్ళని అడుగుతాను, ఈ ఫోటోలు దించుతాను, రాసుకున్న వాళ్ళు అడుగుతాను.
నువ్వు ఎవరికి వేసిన ఓటు? కాంగ్రెస్కి వేసినా, టీఆర్ఎస్కి వేసినావా?
ఎప్పుడు ఏ కాలం ఉంటుందో ఆ కాలంలో వేసినాం.
ఇప్పుడు
ఇందిరమ్మ పథకం కూడా అందరూ ఇందిరమ్మ పథకానికే వాళ్ళే ఇచ్చింది కదా, చేయి గుర్తులే ఇచ్చింది కదా. మరి అప్పుడు లేదు ఇప్పుడు లేదు.
అమ్మా కడియం శ్రీహరి సార్ అందరికి ఇస్తారంట. మళ్ళా నెక్స్ట్ విడత
పథకం ఇండ్లే రాలే మాకు. ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళ బట్టి మాకు ఇల్లే రాలే. ఎక్కడ ఇల్లు ఎక్కడ కనబడదా?
దళిత బంధు దళిత బంధు తీసుకున్నావా?
ఏ బంధువు లేదు మాకు.
దళిత బంధు తెలియదు, ఎస్సీ కాస్ట్ ఏ లోన్ తెలియదు మాకు.
దళిత బంధు అట దళిత బంధువు అన్ని అనుడే కానీ చేసింది లేదు. ఎవడవాదిగా మింగుతాడుగా. అందుకే ఉన్నది ఇప్పుడు, అందుకే రాలే మా పేరు.
కాదు మరి ఒక్కటి నువ్వు తొందరపడకు.
తొందరే ఉన్నది, ఉన్న మాట అంటాను నేను.
ఇందిరమ్మ కమిటీ వాళ్ళను నలుగురు పెట్టిన వాళ్ళు మీ ఇంటికి వచ్చి చెప్పిండ్రా? ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ను ఒక నలుగురిని పెట్టిండ్రమ్మా, వాళ్ళని మీరు కలిసిండ్రా?
ఎప్పుడు అది ఇళ్ళకి వచ్చి ఫోటో తీసుకుపోయింది అంతే. ఇక మాకు మేము కలవాలి ఇక ఎవరికి.
అధికారులు ఫోటోలు తీసుకోపోయినా ఉత్తోళ్ళు వచ్చి ఫోటో.